ఆలూరులో అంగన్వాడీ వర్కర్ల 40వ రోజు నిరవధిక సమ్మె, సిపిఐ సిపిఎం ఆధ్వర్యంలో రహదారుల దిగ్బంధనం. ఆలూరులో 40 రోజుల నుండి నిరవధిక సమ్మె కొనసాగిస్తున్న అంగన్వాడీ వర్కర్లు.
అంగన్వాడీ వర్కర్ల జీతాల పెంపు సమస్యలపై పోరాడుతున్న నిరవధిక సమ్మెకు సంఘీభావం తెలిపిన సిపిఐ సిపిఎం వామపక్షాల నాయకులు వైసీపీ ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి వెంటనే అంగన్వాడీ వర్కర్ సమస్యలు పరిష్కరించాలని కోరారు. అంగన్వాడీ కార్యకర్తలకు ఇచ్చినటువంటి హామీలపై ఎటువంటి స్పందన లేదు ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అని తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఉత్తర్వులు కూడా తుంగలో తొక్కిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు. సమాన పనికి సమాన వేతనం, కనీసం 18,000 రూపాయల జీతం పెంచాలని డిమాండ్ చేశారు. ఈ రోజు రాష్ట్ర నాయకులంతా విజయవాడలో ఆమరణ దీక్ష చేస్తున్నారు. అంగన్వాడీ కార్మికుల సమస్యల పరిష్కరించమని ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం రేపు జరగబోయే ఎన్నికల్లో అంగన్వాడీ వర్కర్లే కాదు రాష్ట్ర ప్రజలు కూడా ఈ ప్రభుత్వానికి ఓటు ద్వారా గుణపాఠం చెబుతారన్నారు. ఈ కార్యక్రమంలో నారాయణస్వామి, సిపిఐ సిపిఎం నాయకులు, కార్మిక సంఘాల నాయకులు మరియు అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా శాంతియుతంగా అంగన్వాడీ కార్మికులు 40 రోజుల నుంచి నిరవధిక సమ్మె చేస్తున్నారు. కార్మిక సంఘాలుగా మేము కూడా చెప్తున్నాం. కాబట్టి వెంటనే సమస్యలు పరిష్కరించాలంటే రాష్ట్ర నాయకులతో, అంగన్వాడీ రాష్ట్ర నాయకులతో, కార్మిక సంఘాల రాష్ట్ర నాయకులతో చర్చించాలా, చర్చలు పిల్లల్లా పిలకపోతే ఈ రోజు అమర నిరాహార జరుగుతుంది. మేము కార్మిక సంఘాలుగా ఆలూరులోన అందరూ కూడా శాంతియుతంగా చేస్తున్నాం. అదేవిధంగా శాంతియుతంగా చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఈ శాంతియుతాన్ని కాకుండా మీరందరూ కూడా ఏదైనా జరిగితే ఇబ్బందులు పాలైతే పరిస్థితి వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా కూర్చొని చర్చించి అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పని కోరుకుంటున్నాం. కాబట్టి ఈ రాష్ట్ర కార్యక్రమానికి పత్రికా సోదరులు, పోలీస్ డిపార్ట్మెంటు, ప్రజలు, పార్టీలు అందరూ కూడా సహకరించిన వారందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నారు. ఈరోజు మొత్తం విజయవాడలోన మొత్తం రాష్ట్ర నాయకులంతా విజయవాడలోన ఆమరణ నిరాహార చేస్తున్నారు. వాళ్ళ సమస్యలు పరిష్కరించమని చెప్పండి. రాష్ట్ర నాయకులు, ఏఐటీసీ నాయకులు, రాష్ట్ర నాయకులు అనుబంధం, సిఐటి అనుబంధము, అంగన్వాడీ నాయకులు, రాష్ట్ర నాయకులు అక్కడ అమర నిరాహార చేస్తున్నారు. చెప్తున్నాము మేము గవర్నమెంట్కి, కార్మిక సంఘాలుగా హెచ్చరిస్తున్నాము, ఖబర్దార్, ఇప్పుడైనా దిగి వచ్చి సమస్యలు పరిష్కరించు, ఇప్పుడైనా చర్చలు పిలు అని చెప్పి అడుగుతున్నాం. ఏం చెప్తున్నారు? కనీస వేతనం 26,000 అని చెప్పి చెప్తున్నాం. సుప్రీంకోర్టు చెప్పింది సమాన పని సమాన వేతనం అని చెప్పని గ్రాడ్యుయేట్ అమలు చేయమని చెప్తున్నాము. ఎంతసేపు ఉన్నా బొత్స సత్యనారాయణకి మాట్లాడేకి రాదు. సజ్జల రామకృష్ణారెడ్డికి ఈయన ముందుకు వచ్చి మాట్లాడతాడు. ఈ అబ్బ బాబు సొమ్ము పోయినట్ల వీళ్ళు బాబు సొమ్మేమైనా పోతుందా? రాష్ట్ర ప్రభుత్వం సొమ్మేమైనా పోతుందా? వీళ్ళు తాతలు ముత్తాతలు ఏమైనా సంపాదించారా? ఇదంతా ప్రజలదే, రాష్ట్ర ప్రభుత్వం అందే. ఇప్పుడు కూడా చెప్తున్నాం, ఈ గవర్నమెంట్ కార్మిక సంఘాలకు హెచ్చరిస్తున్నాం.